రాష్ట్ర మంత్రి కొండ సురేఖపై బీఆర్ఎస్ రాక్షస మూకలు సోషల్ మీడియా వేదికగా చేసిన వెకిలి ప్రచారాన్ని తీవ్రంగా ఖండించారు మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్. ఇటీవల దుబ్బాక నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండ సురేఖ గారిని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు చేనేత నూలుతో చేసిన కండువా కప్పితే దానిని బీఆర్ఎస్ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. తెలంగాణలో ప్రతి ఊర్లో గౌరమ్మను, బతుకమ్మను ఇంటి ఆడబిడ్డగా పూజించే సంస్కృతి మనదని అన్నారు. బీఆర్ఎస్ సంస్కృతిలో స్త్రీలను పూజించడం సంగతి దేవుడెరుగడు, కనీసం గౌరవించే సంస్కృతి కూడా లేదని అన్నారు.
ముద్దుబిడ్డ, వెనుకబడ వర్గాలకు చెందిన వ్యక్తి అయినా అన్ని వర్గాలను కలుపుకొని జిల్లా అభివృద్ధి కోసానికి అవిరళంగా కృషి చేస్తుంటే దాంట్లో భాగంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు వేయడానికి దుబ్బాకపోతే గౌరవ ఎంపీ గారు వారు జిల్లా మంత్రిగా మొట్టమొదటిసారిగా తన నియోజక పరిధిలో వచ్చినప్పుడు వారు పెద్ద మనసుతో బీజేపీ ఎంపీ అయి ఉన్న ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి కనుక వారి స్వాగతం చెప్పి వారు నూలు పోగులతో ప్రాంత అభివృద్ధిలో భాగంగా ఆహ్వానించి ఆ ప్రాంతానికి ఉన్న ప్రత్యేకతను చాటితే బీఆర్ఎస్ నాయకులు సిగ్గు లేకుండా వక్ర భాషంతో ఫోటోలకు కూడా ట్రోలింగ్ పేరుతో వారిని మనోవేదన గురి చేయడం జరిగింది. మేము అందుకే తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. తెలంగాణ అని చెప్పుకొని ఈరోజు మనగడ సాగించే నాయకులు, బతుకమ్మ సంబరాల పేరుతో పబ్బం గడుపుకున్న నాయకులు ఈరోజు బతుకమ్మ పేర్లతో ఊరూర బతుకమ్మల తర్వాత గౌరమ్మలు పూజిస్తుంటే ఒక బతుకమ్మ లాంటి కొండా సురేఖమ్మను నిజంగా కూడా ఆమె ఈ తర్వాత ఆడ సమాజానికే ఒక ప్రతీకగా ఉండే నిరాంబరమైన వ్యక్తిని ట్రోలింగ్ల పేరుతో వారి మనోవేదన గురి చేసిరంటే ఈ టీఆర్ఎస్ నాయకులకు ఎంత పరిజ్ఞానం ఉందో అర్థం చేసుకోవచ్చు. వారు బేషరతగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ వాళ్ళ రాష్ట్ర ప్రెసిడెంట్ కానీ కొండా సురేఖను కాళ్ళు గడిగి నెత్తిలో పోసుకోవాలా. మన ప్రాంతంలో వచ్చిన బిడ్డను, మన ఇన్ఛార్జి బిడ్డను వారు ఈరోజు అవహేళన రీతిలో ఈరోజు అవాకులు చేవాకులు వాడే హరీష్ రావు గారు, మీకు ఏం మాత్రం మీరు తర్వాత తెలంగాణ పౌరుషం, తెలంగాణ రక్తం మీలో ఉంటే ఖచ్చితంగా ఆడబిడ్డకు క్షమాపణ చెప్పి తర్వాత ఈరోజు మీరు బయటకు వెళ్ళాలని గుర్తు చేస్తున్నాం. మరొకసారి ఇలాంటి సభ్య సమాజంలో రాబో తరాలకు మనం ఈ ప్రజానికానికి ఈ వ్యవస్థను గౌరవించి రాబో తరాలకు మనం ఆదర్శంగా ఉండాలి తప్ప కానీ ఆదర్శమంత మన నాయకులను ఈరోజు మనం అవసపాలు చేయడం తగదని గుర్తు చేస్తూ, అది కూడా నామకే వాస్తే ఫ్లోరిడర్ అని చెప్పే ప్రాంతంలో ఆ ప్రాంతంలోకి వచ్చినప్పుడు తర్వాత అవహేళనలు జరగడం అనేది సిగ్గుచేటు.